చికెన్ చేయాలంటే ఉల్లిగడ్డ కొయ్యాలి, పచ్చిమిరపకాయలు కోసుకోవాలి.
Hi friends, welcome to Manju Ruthvika. ఈరోజు చపాతీ కోసం, కూర కోసం ఆనియన్స్ కట్ చేస్తున్నాం. చూడండి.
చపాతీలు చేస్తున్నాం.
క్లీన్ చేయాలి.
చికెన్ వండుతున్నాం.
కర్రీ.
పేరు మనం.
నేను వాటర్తో క్లీన్ చేస్తున్నా ఫ్రెండ్స్.
షైనీ ఈరోజు ఆంటీ అయిపోయింది ఫ్రెండ్స్. చీర కట్టుకుంది, జుట్టు వేసుకుంది, చపాతి పిండి కలిపింది. ఇప్పుడు కర్రీ కోసం ఆనియన్స్ కట్ చేస్తుంది.
ఇందాక నుంచి ఇప్పుడు ఎవ్వరు లేరు నాతో పాటు కాబట్టి నేను స్టూడెంట్స్లా స్టూడెంట్ నేను ఇట్లా బోర్డు మీద రాసుకుంటున్నా. మిగతా వాళ్ళు ఎట్లనో ఎవ్వరు లేరని ఎట్లనో జోక్గా ఇట్లా ఎవరినో కొట్టుకుంటా సైలెంట్గా ఉంటా అని చెప్పుకుంటా. నాకు ఎన్నో రోజుల నుంచి టీచర్ అవ్వాలనిపిస్తుంది, కానీ డాడీ అంటుండు డాక్టర్ అవ్వు, డాక్టర్ అవ్వు, డాక్టర్ వస్తే మన ప్రాణం కాకపోతే, టీచర్ వస్తే పైసలు ఏం రావు, డాక్టర్ ఉంటే ప్రాణం కాపాడచ్చు అని అంటుండు ఫ్రెండ్స్.
Very good. ఇప్పుడు నువ్వు డాక్టర్ అవుతావా, టీచర్ అవుతావా మరి?
చూడాలి.
నీకేం ఇంట్రెస్ట్ ఉంది?
నాకు రెండు ఇంట్రెస్ట్ ఉంది, కానీ దాంట్లో పాటలు ఎక్కువ ఇంట్రెస్ట్ దేని మీద చూపిస్తానో చూద్దాం.
<laughs> ఇప్పుడేమో కుకింగ్ మీద ఇంట్రెస్ట్ ఉందా? వంట చేస్తున్నావుగా.
నాకు కుకింగ్ మీద ఉంది, డాన్సర్ మీద, అన్నిట్లో ఉంది. కానీ
ఇప్పుడు ఎవరు నేర్పిస్తున్నారు నీకు కుకింగ్?
అమ్మమ్మ. మా మమ్మీ చిన్నప్పటి నుంచి అప్పుడు యూకే నేను స్కూల్కి వెళ్ళలే, అప్పుడు నాకు మాటలు రావు. మా మమ్మీ ఎట్లనో ABCD నేర్పించి మాటలు నేర్పించింది ఫ్రెండ్స్. మా అమ్మమ్మ ఎప్పటికైనా ఎప్పుడు నాతో పాటు అందరితో పాటు ఫన్నీగా చేసుకుంటుంది, ఎప్పుడు కోపం పడదు అసలుకి.
छोरा होते मार्से नि बरु गाडी छोरा।
ఇప్పుడు చపాతీ పిండి అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేస్తున్నాం.
చికెన్ వండాలి.
అమ్మమ్మకి కళ్ళు మండుతున్నాయి ఫ్రెండ్స్.
షైనీ చికెన్ స్పెషలా?
I like chicken.
డాడీ వస్తుండు, చికెన్ తీస్తుండు.
మా డాడీకి యాక్చువల్లీ ఊరికి నుంచి వస్తుంది ఫ్రెండ్స్, హైదరాబాద్లో లేడు అసలుకి. ఎందుకంటే ఆ చిల్లీ కట్ చేయాలి కదా ఫ్రెండ్స్, రెడ్ చిల్లీ, దానికోసం వెళ్ళిండు.
కాయన్స కొత్తిమీర హెడమత్య కొత్తిమీర.
ఫస్ట్ చికెన్ మమ్మీ.
పుదీనా, కొత్తిమీర నూనెలా బాగా ఏంపాలి, ఏంపి మిక్సీలో రుబ్బుకోవాలి.
మా అమ్మమ్మకి అసలు, మా అమ్మమ్మకి తెలుగే రాదు ఫ్రెండ్స్. ఏదో యాక్చువల్లీ ఇట్లా అట్లా చేద్దామని యాక్టింగ్ చేసుకుంటుంది ఎప్పుడు. ఇప్పుడు దేంతో వాడు ఎందుకు బ్యాడ్గా చెప్పిలా అని మంచిగా చెప్పుకుంటుంది.
సరేనండి.
ఇప్పుడు నేను ఆనియన్స్ క్లీన్ చేసిన వాటర్ డస్ట్ సింక్లో పడేస్తున్నా ఫ్రెండ్స్. Come on, bye.